ఎన్నికల్లో లోకల్ బాడీ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ కాబోతుంది. దీనికి సంబంధించి మంత్రి వాకిటి శ్రీహరి మనతో ఉన్నారు. వాకిటి శ్రీహరితో మాట్లాడదాం. మరి కాసేపట్లో నామినేషన్ పర్వం స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
ముందుగా బీసీ బిడ్డలకు దీపావళి ముందే వచ్చినట్టుంది. అందరూ కూడా ఎంతో సంతోషంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ప్రతిపక్షాలు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇది కాదు కాదు కావు కావు సాధ్యమేదే కాదన్నారు. ఆనాడు కూడా తెలంగాణకు రాదు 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 అన్నారు. తెలంగాణ వస్తుంది ఇస్తుంది కాంగ్రెస్ అన్నాం, కాంగ్రెసే ఇచ్చింది. ఈరోజు కూడా రావు రావు అని మీరు ఎంత కారు కూతలు కూసినా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలనుకున్నది ఇచ్చింది. ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలు తాడిత పీడిత ప్రజల గురించి ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాహుల్ గాంధీ గారి ఆలోచన పాదయాత్ర చేస్తున్నప్పుడు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడుస్తున్నప్పుడు ప్రతి సామాజిక వర్గం కించి కూడా చట్టసభల్లో ఉండాలా, రాజకీయంగా ఉండాలా, ఆర్థిక విద్య ఉద్యోగాల్లో కూడా ఉండాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారిదైతే ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ ఈ రాష్ట్రంలో నుండి మన ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని ప్రాక్టికల్గా కుల గణన చేసి దాని పర్సంటేజ్ ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వెనుకబడ్డ కులాలకు బీసీలకు కూడా ఇవ్వాలనే ఆలోచన ఈ రెండు చట్టసభల్లో పాస్ చేసి పంపించిన తర్వాత మొండికేసి వాళ్ళు ముందుకు పంపించకున్నా లేదా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీని మీద ఏమీ మాట్లాడకుండా నోరు మూసుకొని కూర్చున్నా ఇచ్చిన మాట తప్పొద్దన్న ఆలోచన ఉన్న కాంగ్రెస్ పార్టీ తుదకు ఈరోజు మొన్న సుప్రీంకోర్టులో కానీ ఈరోజు హైకోర్టులో కానీ ఎంపెరికల్ డాటా ప్రకారంగా చేసినటువంటి ఈ స్టాటికల్ స్టాటిస్టికల్గా చేసినటువంటి ఈ డాటా మొత్తం సబ్మిట్ చేసి మనం I think నేను అనుకున్న రాజకీయంగా కాదు న్యాయపరమైన చిక్కులు రాకుండా పెద్ద పెద్ద లాయర్లను కూడా ఎంగేజ్ చేసి వాళ్ళతోనే ఈరోజు మాట్లాడించినటువంటి సందర్భం మనం చూసాం.
కానీ మీ ప్రాంతానికి సంబంధించి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఖచ్చితంగా ఇది బీసీలను ఏమన్నా మోసం చేసే ప్రయత్నం జరుగుతుందా? గతంలో మహారాష్ట్రలో ఎన్నికలు జరిగిన తర్వాత కూడా రద్దయ్యాయి, ఇప్పుడు కూడా అలాంటి ఏమైనా ప్రయత్నం చేస్తున్నా?
ఎవరు మాట్లాడారు?
తెలంగాణలో శ్రీనివాస్ గౌడ్ మాట్లాడు.
శ్రీనివాస్ గౌడ్ గారికి ఒక విషయం తెలియజేస్తాను. ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో పది సంవత్సరాలు మీరు యాభై ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్కే ఓకే అని చట్టం చేసి ఇరవై మూడు శాతం మాత్రమే చాలు అనేటువంటి మీరా మా గురించి మాట్లాడేది? ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు బీసీ బిడ్డలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లాగా లేదు. ఈరోజు ప్రతి బీసీ బిడ్డ కూడా వాళ్ళకు వచ్చినటువంటి రిజర్వేషన్ ప్రక్రియ ద్వారా ఏ విధంగా ముందుకు పోవాలని చేస్తున్న ప్రయత్నంలో మీరు యాభై శాతం క్యాప్ ఓపెన్ కాకుండా మేము దానికి కట్టుబడి ఉంటాం, యాభై శాతంలో ఎలక్షన్ చేసుకుంటామని చెప్పి చట్టం చేసి ఆ ఎలక్షన్ చేసిన మీరు మా గురించి మాట్లాడే
ఆయన ఒక చిన్న డౌట్ అడుగుతున్నా ఒక డౌట్ అడుగుతున్నాడు. ఇప్పుడు ఖర్చు పెట్టుకొని గెలిచిన తర్వాత మహారాష్ట్రలో ఇట్లే గెలిచిన తర్వాత కూడా అవి రద్దు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ పదవులు పోవనే గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వగలుగుతుందా, ప్రభుత్వం ఇవ్వగలుగుతుందా?
మహారాష్ట్రలో మేము ఏ విధంగా అయితే సైంటిఫిక్గా చేశామో, నూట యాభై ఇండ్ల యూనిట్గా చేశాము, పది మంది ఒక ఒక ఇంటికి ఒక సూపర్వైజర్ పెట్టి చేశాము. ఎంపైరికల్ డేటాని డొమైన్లో పెట్టాము. మీలాగా ఒక్కరోజు సర్వే చేసి ఇప్పటిదాకా డొమైన్లో పెట్టలే. అట్లా కాకుండా కూడా ఎవరెంత అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలుస్తుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఏదైతే కులగణన చేసిన ప్రక్రియ ద్వారా తెలుస్తుంది. ఆ విషయం మా సీనన్నకు తెలుసు.
అయినా
సీనన్న ఇంకా ఈ విధంగా మాట్లాడి ఏదో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం వద్దు. ఎవరు గెలిచినా కూడా బీసీ బిడ్డలే గెలుస్తారనే ఆలోచనతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ చట్టబద్ధత ద్వారా రేపు రాజు రాబోయే రోజులల్లో మొన్నటి వరకు ఏమన్నారు, సాధ్యమే కాదన్నారు. ఖచ్చితంగా పార్టీ ఇస్తే ఒప్పుకోమన్నారు. మొన్న మీటింగ్లో అట్లే మాట్లాడారు, పార్టీ కాదు చట్టమే తెస్తున్నాం, చట్టంలో ఎవరు గెలిచినా మన బీసీ బిడ్డనే గెలుస్తాడు, ఆ కోణాన్ని మర్చిపోవద్దని సీనన్న తెలియజేస్తా ఉన్నా.
లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎలాంటి వ్యూహంతో వెళ్తుంది అంటే ఇప్పటికే మీరు ఒక ముగ్గురు సభ్యులను సెలెక్ట్ చేశారు.
Thank you.
ఆ ముగ్గురు సభ్యులకు సంబంధించి ఒకరిని ఎలా ఎంపిక చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు?
ఖచ్చితంగా ముగ్గురు ముగ్గురు కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది, మా దగ్గర అడిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఒక దీంట్లో అన్ని చూపులతో ఎక్కడ ఆపం. కాంగ్రెస్ పార్టీ కొంత ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆశ వాళ్ళు చేస్తారు. వాళ్ళని ఏ విధంగా చేయాలి, గెలుపు గుర్రాలు ఎవరు, ఎవరెవరిది ఎవరి ద్వారా అయితే మనం గెలుపు తీసుకొస్తాం, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎవరు, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఏ విధంగా ఏ స్థానంలో పెట్టాలనే ఆలోచన ఉంది కాబట్టి దాని ప్రకారంగా అందరి సంయమనం చేసి ఖచ్చితంగా ఆ లిస్ట్ అవుట్ చేసి తొందరలోనే ఒకటో రెండో మూడో విడతల మూడు విడతల సర్పంచ్, రెండు విడతల ఎంపీటీలు ఉన్నాయి కాబట్టి అందరూ బీసీ బిడ్డలు ఆలోచన చేయాలి. ఈ రోజు నలభై రెండు శాతం రాగలిగింది అంటే, ఈ రోజు నలభై రెండు శాతం గురించి ఆలోచన చేయగలిగింది అంటే అది ఒక్క రాహుల్ గాంధీ గారి ఆలోచన, రేవంత్ రెడ్డి సార్ గారి ఆలోచన, కాంగ్రెస్ పార్టీ ఆలోచన అనేది మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇది ఒక ఉద్యమంలో సాగింది. అందరు దాదాపు నాలుగు కోట్ల ప్రజలు వేచి చూస్తున్న సందర్భం. ఈ సందర్భం ఈ విధంగా పాజిటివ్ రావడం నిజంగా కూడా ఒక బీసీ బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండి ఎవరిది కూడా గుంజుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిది తగ్గించకుండా, ఎవరిది వాళ్ళకే వండుకుంటూ మా సంఖ్యాపరంగా మాకు వచ్చిన సందర్భం ఇది. కాబట్టి అందరూ కూడా ఈ ఈ ప్రక్రియని ముందు తీసుకుపోయి అందరూ కూడా లోకల్ బాడీస్లో గెలవాల్సిందిగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
Right, ఇది ముఖ్యంగా బీసీలకు శుభాకాంక్షలు కూడా తెలిపారు. లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులు పోటీ చేసే వారికి కానీ ఆ విధంగా గెలుపుకు సంబంధించిన కృషి చేసే వారికి అందరికీ కూడా మంత్రి వాకిటి శ్రీహరి శుభాకాంక్షలు చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ చేస్తున్న అనుమానాలు ఏవైతున్నాయో, ముఖ్యంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేసిన అనుమానాలకు సంబంధించి కూడా మాట్లాడుతూ ఎలాంటి శశమిషలు అవసరం లేదు, ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది, ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబెట్టుకునే ప్రయత్నం ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నట్టు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. రవీంద్రతో ప్రతాప్, Ten TV, Hyderabad.